దేవతలకి ధ్యానానికి, దేవతలకి మనం శ్వాస మీద ధ్యాస పెడితే ఏ స్థితి వస్తుంది? శ్వాస మీద ధ్యాస మనం pranayama లో ఒక భాగమే. ధ్యానం, శ్వాస మీద ధ్యాస రెండు ఉండాలి. అందుకని ఆజ్ఞాచక్రంలో ధ్యానం చేస్తే, శ్వాసను గమనిస్తే మనకు వచ్చే ఫలితాలు సకల దేవతా స్వరూపం మనమే అవుతాం. అందుకని మనం పిరమిడ్ ధ్యానంలో అంతా శ్వాస మీద ధ్యాస అన్నారు. అన్ని యుగాలలో సోహం భావం అన్నారు, ఆనాపాన సతి అన్నారు, ఇది జంటనాదములు ఊది ఊది సందమామ అన్నారు. ఇవన్నీ మొత్తం కూడా శ్వాస మీద ధ్యాసే, ధ్యానమే. శ్వాసతోనే muladhara శాస్త్రానికి ఆడించినప్పుడే ప్రకాశం వస్తుంది, అరుణకాంతి వస్తుంది. ఇప్పుడు ఇక్కడ వారాహి దేవత రాజశ్యామలాంబకి ఆజ్ఞాచక్రంలో అయితే muladhara లో వారాహి దేవత, బయట గణపతి ఎడం ముక్కులో శ్వాస మూలాధారానికి ఆడిస్తే గణపతి ఉత్పత్తి అవుతాడని చెప్పాం. అదే మూలాధారాన్ని రెండు శ్వాసలు ఆడిస్తే వారాహి, అక్కడ అగ్ని పెరుగుతుంది, అరుణకాంతి. మూలాధారంలో అరుణకాంతి, కర్మేంద్రియాలు. అంటే గణపతి ఏం చేస్తున్నాడు బాహ్యంగా గణపతి ఏం చేస్తున్నాడు? ఆయన కర్మేంద్రియాలకు అధిపతి, గణాలకు అధిపతి. గణాలంటే కర్మేంద్రియాలు, కర్మేంద్రియాలకు అధిపతి గణపతి అయితే ఈమె ఇంకా అంతకంటే పవర్ఫుల్ శక్తి. ఎందుకంటే రెండు స్వరాలు కలిస్తే శక్తి పుట్టుద్ది, అరుణకాంతి పుడుతుంది. మూలాధారంలో అరుణకాంతే వారాహిదేవి. బాహ్యంగా వారాదేవి పటం పెట్టి పూజలు యజ్ఞాలు చేస్తారు, జపం చేస్తారు. ఈమె కూడా ఐం బీజమే. ఈ దశమా విద్యలన్నీ కూడా ఐం బీజంతో రెండు స్వరాలు కలిపితే ఐం బీజం వచ్చేస్తుంది. ఎవరైతే రెండు స్వరాలు ఆడిస్తే ఐం బీజం వస్తుంది. ఈమె సైన్యాధ్యక్షురాలు రాజరాజేశ్వరి దేవికి. అందువల్ల ఎవరు వారాహి అంటే బాహ్యంగా వరాహం ఉంటుంది, వరాహం బయట తిరుగుతుంది, అన్నీ తింటుంది. అంటే ఎవరైతే అన్నీ తింటారో, మాంసాహారం అన్నీ కలిపి తింటారో వాళ్ళంతా వరాహము అంటారు. అంటే చెడు అంతా తింటది. అందుకని చెడు అంది మాంసాహారమే చెడు. ఇవన్నీ తిన్నప్పుడు వరాహం అంటారు బాహ్యంగా అందరినీ. వాడు చూడరా పంది తిన్నట్టు తింటున్నాడు అంటారు. అంటే అన్నీ తినేవాడిని. కానీ వారాహి ఎప్పుడు అవుద్ది? శ్వాస మీద ధ్యాస పెట్టి ఈ రెండు ముక్కుల్లో స్వరాన్ని muladhara దాకా తీసుకోపోయి వదులుతూ ఉంటే మూలాధారంలో అగ్ని పుట్టి వారాహి అయిపోతుంది. అప్పుడు వాడు ఈ మాంసాహారం మానేస్తాడు, అన్నీ మానేస్తే వారాహి అయిపోతాడు. అన్నీ తింటే వరాహం. ఏం తినకుండా మనం అన్నీ మానేసి పండ్లు ఫలం మితాహారం తీసుకొని కూరగాయలు సాత్యాహారం తింటే వరాహము కాకుండా వారాహి దేవత అయిపోతాడు. దైవశక్తి వస్తుంది, దేవతాశక్తి వస్తుంది. అందుకని వారాహి దేవతకి మనం నమస్కారం చేస్తున్నాం. ఓం శాంతి, ఓం శాంతి, ఓం శాంతి.